మాదాసి కురువ సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మా సమావేశ కార్యక్రమం ఏమిటి అంటే, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పేసి ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఉందో, ఆ జడ్జిమెంట్ ప్రకారము రాష్ట్ర ప్రభుత్వము ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఎస్సీ వర్గీకరణ చేస్తున్నప్పుడు ఎప్పుడో పాత రికార్డులలో ఉన్నటువంటి డాటా జనాభా నిష్పత్తి ప్రకారము పాతగా ఇంతకుముందే ఏదైతే అమలు చేసినటువంటి రేషియో ప్రకారం ఏదైతే అమలు చేస్తున్నారో అలా కాకుండా ప్రజెంట్గా ఉన్నటువంటి జనాభా నిష్పత్తి ప్రకారంగా అన్ని కులాలను కులగణన చేసిన తర్వాత ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పేసి ఒక ప్రత్యేకమైన డిమాండ్తోని మేము మా సంఘం తరపు నుంచి కమిటీకి ఆ ఎస్సీ వర్గీకరణకు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దామోదర్ రాజనరసింహారెడ్డి గారు అటువంటి వాళ్ళ కమిటీకి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్లో భాగంగానే మేము ఇక్కడ వచ్చేసి మా కుల సభ్యులను కూడా అందరినీ చైతన్యం చేస్తూ, ఎక్కడైనా మన దగ్గరికి వచ్చేసి కులగణన విషయంలో అధికారులు ఎవరైనా మన సమాచారాన్ని కులగణన విషయంలో ఏదైనా ఇన్ఫర్మేషన్ అడుగుతుంటే స్పష్టంగా మాదాసి కురువ ఎస్సీ అని చెప్పేసి రికార్డ్ చేసుకోవాలని చెప్పేసి, ఎందుకంటే ఇంతకుముందు కొంత కన్ఫ్యూజన్లో ఉండేసి మాదాసి కురువ అని చెప్పేసి రాసి బీసీ అని చెప్పి రాసి, కురువ అని చెప్పేసి రాసి బీసీ అని చెప్పేసి రాసి ఇట్లా కొన్ని తప్పులు జరిగినాయి. కాబట్టి ఈ తప్పులను మళ్ళీ పునరావృతం కాకుండా మళ్ళొకసారి ఇబ్బందులు సృష్టించకుండా ఏదైతే సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఇచ్చినటువంటి విధంగా ప్రత్యేకంగా అన్ని కులాలకు అందరికీ సమాన అవకాశాలు కల్పించేటటువంటి విధంగా దేశ సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి ఆదేశాలను అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యల్లో భాగంగా మా కులాలకు సంబంధించి జనాభా తమాషా ప్రతిపదికన ఎవరికి ఎంత జనాభా ఉంటే అన్ని అవకాశాలు కలగాలనేటువంటి ఉద్దేశంతో ప్రత్యేకించి కులగణన జరిగిన తర్వాతనే ఎస్సీ వర్గీకరణ చేయాలనేటువంటి ఒకే ఒక్క అంశం మీద మేము ఈరోజు సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. అట్లాంటి ఇంకో కొన్ని అంశాలు ఉన్నాయి. ఏంటి అంటే ఎస్సీ వర్గీకరణ చేసే క్రమంలో కొన్ని మమ్మల్ని ఏమేస్తున్నారు, సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఎస్సీ జాబితాలో ఉన్నటువంటి 59 కులాలలో కొంతమందికి ఆర్డీఓ ఇస్తున్నారు, కొంతమందికి తహసీల్దార్ ఇస్తున్నారు, కొంతమందికి డిప్యూటీ తహసీల్దార్ కూడా సర్టిఫికెట్ జారీ చేసేటువంటి అధికారులు ఉన్నాయి. పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఆర్డీఓ స్థాయి నుంచి మాదాసి కురువ సర్టిఫికెట్ జారీ చేసే అధికారం ఆర్డీఓ స్థాయి నుంచి ఎంఆర్ఓ స్థాయికి మార్చడం జరిగింది. అదే ఉత్తర్వులను మన రాష్ట్రంలో ఎందుకు మార్చకూడదు అంటే, ఒక స్టేట్ ఇంతకుముందు ఉన్నటువంటి ఒకే కంబైన్డ్ స్టేట్ ఉన్నప్పుడు ఒక చట్టాన్ని ఫాలో అయిపోయినారు. స్టేట్ విడిపోయిన తర్వాత పక్క రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అనుకూలంగా ఒక ఉత్తర్వులను తీసుకొచ్చినప్పుడు అన్ని కూలంకుషంగా చర్చించే వాళ్ళు ఒక ఉత్తర్వులని ముందుకు తీసుకొచ్చారు. అలాంటి అంశాన్ని మనం ఎందుకు ముందు తీసుకోకూడదు? అలాంటి సేమ్ ఉత్తర్వులను ఆంధ్రప్రదేశ్లో అమలు చేస్తున్నటువంటి ఉత్తర్వులను తెలంగాణలో ఎందుకు చేయకూడదు? తెలంగాణలో కూడా ఆర్డీఓ స్థాయిలో ఉన్నటువంటి కుల ధృవీకరణ పత్రాల జారీ అధికారం ఏదైతుందో అది ఎంఆర్ఓ స్థాయికి తీసుకురావాలని చెప్పేసి మా యొక్క ప్రధాన డిమాండు. మాతో పాటు మదాసికురతో పాటు 57 ఎస్సీ ఉపకులాల ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఎస్సీ 57 ఉపకులాల జాతీయ అధ్యక్షులు బైరి వెంకటేశం గారు, ఇక్కడ రాష్ట్ర స్థాయిలో కానీ ఢిల్లీ స్థాయిలో కానీ అందరితో కోఆర్డినేట్ చేస్తూ ప్రతి చోట మా ఒక డిమాండ్ని ముందు పెట్టిండ్రు. రీసెంట్గా కూడా మేము మాకు ఒక 4 అంశాలు ముందులో పెట్టినాం. మాకు ఒక ప్రత్యేక కార్పొరేషన్ కావాలని చెప్పేసి, ఆర్డీఓ స్థాయి నుంచి ఎంఆర్ఓ స్థాయిలో మా సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పేసి, కులగణన జరిగిన తర్వాతనే వర్గీకరణ చేయాలని చెప్పేసి ఈ డిమాండ్లు పెట్టిండ్రు. ఈ డిమాండ్లను ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ముందుకు వచ్చేసేస్తే మేము ప్రభుత్వానికి సహకరించడానికి ఉన్నాము. లేని పక్షంలో వచ్చే 21వ తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర ఒక ధర్నా కార్యక్రమాన్ని కూడా తలపెట్టినాం. ఆ ప్రభుత్వం మా యొక్క డిమాండ్లను సానుకూలంగా సావధానంగా ముందుకు తీసుకొచ్చేసి ఆ విధంగా ఆ కార్యాచరణలో భాగంగా ముందుకు వచ్చేస్తే మేము ధర్నా విరమించుకుంటాం. లేని పక్షంలో ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి మా బైరి వెంకటేశ్వర గారు జాతీయ అధ్యక్షులు గారు పిలుపునిచ్చినటువంటి దానికి ఆ ధర్నా కార్యక్రమానికి సన్నద్ధం కావడానికి మా సంఘాలన్నింటినీ, మా కులజనులందరినీ, మా ఎస్సీ 57 ఉపకులాలందరినీ కూడా చైతన్యం చేసే భాగంలోనే ఈరోజు కార్యక్రమం చేస్తూ ఉన్నాము. మీ ద్వారా మేము కోరుకునేది ఏంటంటే, మేమేమో గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదు. ఉన్నటువంటిది జనాభా తమాషా ప్రాతిపదికన మా కులగణన జరగాల, ఎస్సీ వర్గీకరణ జరగాల. ఇంతకుముందే ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చినట్టు ఎస్సీ ఉపకులాలకు ఒక సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని అన్నారు. ఆ ఎస్సీ ఎలక్షన్ కమిషన్లో వీళ్ళ మేనిఫెస్టోలో మెన్షన్ చేసిన విధంగా మాకు ఒక ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఏర్పాటు